ఎమ్మిగనూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో నందవరం మండల టీడీపీ నాయకులు గురురాజ్ దేశాయ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా టీడీపీ పార్టీ మీద మరియు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మీద కొంతమంది సోషల్ మీడియాలో ఆరోపణలు చేస్తున్నారని, కోనేరు నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి గతంలో టీడీపీ పార్టీలో ఉన్నాడని, తర్వాత కాలంలో ఆయనను సస్పెండ్ చేయడంతో అది జీర్ణించుకోలేక ఆయన ఇలా టీడీపీ పార్టీ మీద బురద చల్లుతున్నారని తెలిపారు. ఆయనను చూస్తుంటే జాలేస్తుందని, మతిస్థిమితం సరిగ్గా లేక కోనేరు నాగేంద్ర ప్రసాద్ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిపై ఇష్టం వచ్చినట్లు అసత్య ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు.
కొన్ని రోజుల నుంచి మన టీడీపీ పార్టీ మీద మన అధినాయకుడైనటువంటి ఎమ్మిగనూరు స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి మీద కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. మరి ఈ కోనేరు రంగారావు, కోనేరు నాగేంద్ర గారి గురించి చాలా కొన్ని ఆయన ప్రతిసారి ఫేస్బుక్లోను, వాట్సాప్లోను, సోషల్ మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో ఆయన కొన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు. మరి దానికి మన తెలుగుదేశం నాయకులంతా గత కొన్ని రోజుల నుంచి వాళ్ళు ఆయనకి కౌంటర్ ఇవ్వడము, అది సరికాదు, ఇది సరికాదు అని చెప్పడము, ఇదంతా చూస్తుంటే పాపం ఆయన మీద జాలేస్తుంది. ఎందుకు ఆయన మీద ఇలాంటివన్నీ చేస్తున్నారు? మరి ఆయన ఆయనను గత గతంలో సస్పెండ్ చేశారు. మరి ఆయనకి మానిక మానసిక స్థితి బాగాలేదు, ఆయన పరిస్థితి బాగాలేదు. మరి అలాంటప్పుడు ఆయన మీద ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు, ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. రాజకీయ సన్యాసం చేస్తాం, ఎవరు వద్దండి, నేనున్నాను. మన బివి జయనాగేశ్వర రెడ్డి గారు నిక్కచ్చిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారని చెప్పడానికి నేనే ఆధారం, నేనే సాక్ష్యం. ఈరోజు ఆయన తప్పులు చేశారని నిరూపించండి, నేను ఖచ్చితంగా నేను కూడా రాజకీయ సన్యాసం చేస్తాను. మరి ఆయనకి నేను కూడా సపోర్ట్ చేస్తాను. ఊరికే ఏదో పేపర్లో ఎన్టీ రామారావు లెటర్ హెడ్ పెట్టుకుని దాంట్లో మీరు మాజీ కౌన్సిలర్ మరి దానికి ఆధారాలు మీరు వెతకండి, మేము మేము కూడా దానికి మీకు సపోర్ట్ చేస్తాము. కానీ అలాంటివి జరగవు. మీరు ఎన్నోసార్లు పెట్టారు, ఇంతకుముందు ప్రభుత్వాన్ని కూడా నిందించారు, మరి పెద్ద ఆయన కేశవరెడ్డి గారిని కూడా ఇంతకుముందు నిందించావు. మరి ఆధారాలు లేవు. మరి ఆధారాలు పెట్టుకుని మాట్లాడాలి. నీ ఇష్టానుసారం మాట్లాడితే ఏమనుకుంటారు? ఈరోజు చాలామంది చెప్పుకుంటున్నారు మరి ఆయన మానసిక పరిస్థితి బాగాలేదు కాబట్టి అని. మరి ఏం చేస్తాం, వాళ్ళ బంధువులు వాళ్ళంతా ఉన్నారో లేదో తెలియదు. మరి మేమే ఆయన్ని ఆయన్ని మంచి హాస్పిటల్కి చూపించాలని చెప్పేసి మేమే నిర్ణయించుకున్నాము. మరి అందరికీ మేము కూడా పత్రికాముఖంగా ఈ ప్రెస్ మీట్ ముఖంగా మేము కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఆయన ఏదైనా ఆయనకు ఆధారాలు ఉంటే తెమ్మనండి, తీసుకురమ్మని చెప్పండి, బహిరంగంగా ఛాలెంజ్ చేయమని చెప్పండి. అంతేగాని ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి అదేదో సోషల్ మీడియాలో నేను ఉన్నాను అని చెప్పుకోవడానికి, ఊరికే ఉనికిని చాటుకోవడానికి ఇలాంటి మాటలు చెప్పడం ఎవరు నమ్మరు, ప్రజలు నమ్మరు. మరి జయనాగేశ్వర రెడ్డి గారు గతంలో కూడా ఐదేళ్లు పరిపాలించారు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని, ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు. మరి మళ్ళీ ఎందుకు జగన్ ఏదో ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటే ఏదో ఈయనకన్నా బాగా చేస్తారేమో, తెలుగుదేశం పార్టీ కన్నా బాగా చేస్తారేమో అని చెప్పేసి ఉద్దేశంతో ఆయన మరి వాళ్ళు జగన్కి ఓటేయడం జరిగింది. ఒక అవకాశం ఇవ్వండి అంటే ఓటేయడం జరిగింది. మరి వాళ్ళు విఫలమయ్యారు. మరి ఆ విఫలమైనందుకు మళ్ళీ ప్రజలు నమ్మి బివి జయనాగేశ్వరరెడ్డి గారిని మరి ఓటు వేసి గెలిపించారు. మరి ప్రజా తీర్పు ఒప్పుకున్న తర్వాత మరి ఆయన మీద ఈయన కోనేరు నాగేంద్ర గారు అపో అభాండాలు వేయడం మరి ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఆయన నేను అడుగుతున్నాను. మరి ఆయన మానసిక స్థితి ఖచ్చితంగా మానసిక స్థితి బాగాలేదు కాబట్టి ఆయన హాస్పిటల్కి తీసుకెళ్తాం ఖచ్చితంగా. మేమందరము ఒకరోజు వెళ్ళి ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళి మళ్ళీ ఆయన మామూలు మనిషిగా తీసుకొచ్చి ఆయన మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటాము. ఆయన పరిస్థితి బాగొచ్చిన తర్వాత ఆయనకు మళ్ళీ కార్యకర్తలుగాగో ఏదో ఒక ఆయనకు ఒక మంచి అవకాశం ఇప్పించి చేస్తాము కూడా. ఇప్పుడు మంచి చేయాలా, ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు ప్రజా తీర్పు ఇచ్చిన తర్వాత కూడా మీరు జయనాగేశ్వర రెడ్డి గారి మీద అపోహలు మోపడం మరి అభాండాలు మోపడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను.